Audio Jungle.
దళితులకు సంబంధించిన శ్మశాన వాటికను గొల్లప్రోలు నగర పంచాయతీ అధికారులు సిమెంట్ బస్తాలను వేసి ఇనుప ఊసులతో స్వాధీనపరచుకోవడాన్ని స్థానికులు గతంలో అడ్డుకున్నామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకడ నూకరాజు అన్నారు. ప్రస్తుతం తమ వారు చనిపోతే ఎక్కడ ఖననం చేయాలో తెలియని దుస్థితిలో ఎస్సీలందరూ ఉన్నామని, అధికారులకు తమ గోడును వినిపించేందుకు ఈ నిరసన చేపట్టామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి నూకరాజు పేర్కొన్నారు. దళితులపై ఇంత ఘోరంగా వివక్షత చూపుతున్నారని, మనిషి జీవితంలో చివరిసారి చేసే అంతిమ సంస్కారాలకు కూడా స్థలాన్ని లేకుండా చేస్తుండటంతో ప్రభుత్వంపై రాష్ట్ర కార్యదర్శి కాకడ నూకరాజు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, వేల సంఖ్యలో దళితులు పాల్గొన్నారు.
ఆరు అడుగుల భూమి మాత్రమే మిమ్మల్ని అడుగుతున్నాం. అందులో ఉన్న డంపింగ్ ని త్వరితగతిన ఇమీడియట్ గా రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి దీని మీద ఉద్యమాలు చేస్తూనే ఉన్నాము. కానీ రేపు వస్తున్న డిప్యూటీ సీఎం గారికి మా గోడు వినిపించుకోవడానికే కాదు, మాకు అక్కడ శాంక్షన్ ఆ డంపింగ్ ఇమీడియట్ గా తరలించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మేము ఇంకా మరింత ఉద్యమం చేస్తామని ఒక రాష్ట్ర నాయకుడిగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.